రైట్ ఏపీ శాసన మండలిలో శాంతి భద్రతలపై వాడి వేడి చర్చ సాగింది. అధికార విపక్ష సభ్యుల మధ్య వాగ్యుద్ధానికి దారితీసింది. చివరకు హోంమంత్రి వంగలపూడి అనిత సమాధానంపై నిరసన వ్యక్తం చేస్తూ సభ నుంచి వాకౌట్ చేశారు వైసీపీ ఎమ్మెల్సీలు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయని వైసీపీ ఎమ్మెల్సీలు ఆరోపించారు. దీనికి హోంమంత్రి అనిత సమాధానం ఇచ్చారు. కూటమి ప్రభుత్వంలో క్రైమ్ తగ్గిందన్నారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఇంటి సమీపంలో హత్యలు, అత్యాచారాలు జరిగితే చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. రేప్ ఘటనలను రాజకీయం చేయొద్దన్నారు అనిత. జగన్ తల్లి చెల్లి విషయంలో అసభ్యంగా పోస్టులు పెట్టినా చర్యలు తీసుకుంటామని సభకు తెలిపారామె. దిశ చట్టానికి చట్టబద్ధతే లేదన్నారు. ఈ సమాధానంపై ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ అభ్యంతరం తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగా లేవని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారని, అంతకంటే ఇంకేం కావాలని వ్యాఖ్యానిస్తూ సభ నుంచి వాకౌట్ చేస్తూ ప్రకటించారు. దీనిపై టీడీపీ ఎమ్మెల్సీ యనమల రామకృష్ణుడు బదులిచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను బొత్స వక్రీకరించారని చెప్పుకొచ్చారు.
కేసుకి సంబంధించిన కేస్ స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష. మేజర్ పార్ట్ గాంజాయి, డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష. ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క review చేశాడు అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
Please please
గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష. ఈ రోజు గాంజాయిని అరికట్టడానికి దమ్మున్న నాయకుడు మా నాయకుడు గంజాయికి నార్కో నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష.
madam minister గారు,
ఐదు ఐదు సంవత్సరాల్లో గంజాయి గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష. నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష. దాని ప్యారలల్ గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటనలు ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష. దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి. ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష, ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్దపీట వేసింది. మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం. స్పెషల్ కోర్టులు ఏర్పాటు చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి త్వరితగతిన శిక్షలు పడేటట్టుగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది.
please please please
మహిళల విషయంలో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ రోజు ఈ గవర్నమెంట్ మేము నుంచుంటామని చెప్పి మీ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. దాని మీద మేము స్టాండ్ అయ్యాం.
okay please
వాళ్ళు చేసిన దానికి అధ్యక్ష నేను నేను చెప్పిన దాంట్లో ఏ తప్పు ఉందని అందరు నుంచున్నారు చెప్పండి అధ్యక్ష.
please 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 sit down.
అదేంటి అధ్యక్ష, అంతమంది నుంచున్నారు కదా.
కూర్చోండి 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 కూర్చోండి.
రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయని సభ్యులు అడిగిన ప్రశ్నకి వచ్చి సూటిగా సమాధానం చెప్పకుండా, దానికి వారు వచ్చి బాధ్యతం కాకుండా అబాధ్యతగా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం, రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష, ప్రభుత్వంలో ఉన్న నేనైతే చూ చదివాను ఇక్కడ సందర్భం అయినా కాకపోయినప్పటికీ సొంతంగా ఉన్న ప్రభుత్వంలో ఉన్న డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయనే విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని కూడా ఇక్కడ గుర్తు చేస్తాను.
ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ ప్రశ్నకు సరైన సమాధానాన్ని ప్రభుత్వం రాకుండా దాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో, అమ్మ కూర్చోమ్మ, రాజకీయం చేయాలనే ఉద్దేశంతో వారు ఇచ్చిన సమాధానానికి నిరసనగా మేము వచ్చి ఈ ప్రశ్నకి వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
మేడం మేడం
కూర్చోమనండి సార్, మేము సమాధానం చెప్తాం.
మీ.
ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని చెప్పారని చెప్పారు. ఇది వాస్తవం కాదు అధ్యక్ష. ఆయన చెప్పింది ఏంటంటే, సోషల్ మీడియాలో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పెడుతున్నారు, దీన్ని కంట్రోల్ చేయకపోతే అవసరమైతే స్పెషల్ యాక్ట్ అన్నా తీసుకురండి, కంట్రోల్ చేయలేకపోతే ఇది అరాచకం కింద తయారవుతుంది అనేటువంటి చెప్పిన దాన్ని ఎల్ఓపి గారు వక్రీకరించి ఆయన ఏదో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని. అసలు లా అండ్ ఆర్డర్ అంటే వేరు అధ్యక్ష, క్రైమ్ రేట్ వేరు. ఈ రెండింటికి డిఫరెన్స్ ఎల్ఓపి గారు తెలుసుకోవాలి. అంచేత ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఎంచేతంటే ఫ్యామిలీ మెంబర్స్ మీద, ముఖ్యమంత్రి గారి మెంబర్ ఫ్యామిలీ మెంబర్స్ మీద, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ మెంబర్స్ మీద సోషల్ మీడియాలో, అదే అందరి మీద, మీ మీద అయితే మా మీద, అందరి మీద సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా మాట ఇష్టం వచ్చినట్టుగా రాస్తా ఉంటే దాన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని ఆయన ఒక మాట అన్నారు. ఆ మాట అని దాన్ని గవర్నమెంట్ సీరియస్గా తీసుకుందని చెప్తే అదేదో వక్రీకరించి ఆయన లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని మా ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చెప్పారని చెప్పడం అనేటువంటిది కరెక్ట్ కాదు అధ్యక్ష.